హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. Kitchenలోకి వచ్చేసరికి వారానికి ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటాం కదండి. కిచెన్ కానివ్వండి, లేదంటే వెనకాల ఉన్న టైల్స్ కానివ్వండి, స్టవ్ కానివ్వండి. వంట చేసి చేసి అంతా కూడా జిడ్డు పట్టేస్తుంది కదా, అవి క్లీన్ చేయకపోతే మొండి మరకల్లాగా అలా అంటుకుపోయి చిరాగ్గా కనిపిస్తాయండి. అంతేకాదు వంటగదిలో బొద్దింకలు కూడా చాలా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. దాంతోపాటు బల్లలు కూడా తిరుగుతూ ఉంటాయి. మనం ఫుడ్ ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఆ ప్లేస్లో అవి ఎక్కువగా తిరిగితే మనకు తెలియకుండా వాటిలో పడే ఛాన్స్ కూడా ఉంటుంది. నేనైతే వారానికి ఒకసారి కిచెన్ని క్లీన్ చేస్తూ ఉంటాను. మరి మిగతా రోజుల్లో ఎలా కిచెన్ని మెయింటైన్ చేస్తాననేది ఈ రోజు వీడియోలో షేర్ చేస్తానండి. అలాగే ఎక్కువగా కిచెన్లో వంట చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువగానే కిచెన్ క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. స్టవ్ మీద కూడా జిడ్డు అది బాగా పట్టేస్తుంది కదా. నేనైతే ఉదయం సాయంత్రం కూడా వంట చేస్తానండి. అందువల్ల ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే చిందుతుంది. తాలింపు వేసినప్పుడు కానీ, లేదంటే డీప్ ఫ్రైలు చేసినప్పుడు కానీ స్టవ్ మీద, స్టవ్ వెనకాల కూడా చిందుతుంది కదా. అదంతా క్లీన్ చేయకుండా నార్మల్గా క్లాత్తో తుడిచేసినా కూడా అలా జిడ్డు అనేది పేరిపోతుంది. వంటగదిలో బొద్దింకలు ఎక్కువ రావడానికి మెయిన్ కారణం కూడా అదేనండి. జిడ్డుగా ఉండి ఎక్కడైతే ఫుడ్ పార్టికల్స్ అనేవి పడుతూ ఉంటాయో అక్కడ బొద్దింకలు వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసినా కూడా ఈ మధ్య చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల బొద్దింకలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. అందుకనే నేను ఈ లిక్విడ్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు ఇంట్లో అయితే ఉంటుంది. దీంట్లో ఇంకొకటి యాడ్ చేస్తాను అనమాట ఈరోజు. ఆ లిక్విడ్ ఏంటనేది మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కప్పు వాటర్ వేసుకుని గిన్నెలో పెట్టేసుకున్నానండి. అవి కాస్త గోరువెచ్చగా అవుతున్న టైంలో షాంపూ కానీ, లేదంటే మన దగ్గర విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, మీరు గిన్నెలు తోమే ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు, లేదంటే షాంపూ వేసుకోండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు. అది కూడా లేదు అనుకుంటే కాస్త సర్ఫ్ వేసుకోండి, సరిపోతుంది. దాంట్లోనే నేను వంట సోడా ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. అంటే మనకి మనం తీసుకున్న వాటర్ని బట్టి ఇంకొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్కి ఒక స్పూన్ వరకు వంట సోడా వేసుకున్నానండి. అవి రెండు కూడా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. తర్వాత మెయిన్గా ఇక్కడ చెప్పాను కదండి, ఈ మధ్య బొద్దింకలు వస్తున్నాయి, అలాగే బల్లులు కూడా తిరుగుతున్నాయి అనమాట. అందుకని నేను ఇక్కడ పచ్చకర్పూరం ఉంటుంది కదా, అదొక అర స్పూన్ వరకు చితిపేసి వేసుకున్నానండి. ఒకవేళ మన ఇంట్లో పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూరం కూడా వేసుకోవచ్చు. వంట సోడా వేసాం కదండి, అవి ఏంటంటే మొండిగా అంటుకుపోయి ఉన్న జిడ్డు మరకల్ని ఈజీగా క్లీన్ చేసేస్తుంది అనమాట. నిమ్మకాయ వల్ల ఒక ఫ్రెష్ ఫీల్ అనేది వంటగదిలో వస్తుంది, ఎప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది స్మెల్ కూడాని.
కర్పూరం వేసాను కదండి, కర్పూరం స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా స్ప్రేలోనే కాదండి, మామూలుగా మనం కాస్త కర్పూరాన్ని దంచేసి కొంచెం కాటన్ ఉంటుంది కదా దూది, దాంట్లో చుట్టేసి వంటగదిలో అక్కడక్కడ పెట్టుకున్నా సరే బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. అంటే వచ్చే ఛాన్స్ చాలా వరకు తగ్గుతుందన్నమాట. ఒకవేళ ఉన్నా వాటికి ఆ స్మెల్ అనేది ఇరిటేషన్లా అనిపించి వచ్చే ఛాన్స్ అయితే తగ్గుతుంది. నేను ఇప్పుడు చేసుకునే ఈ లిక్విడ్ ఏంటంటే ఇలాగా స్ప్రే చేసుకున్నానండి. నా దగ్గర అయితే స్ప్రే బాటిల్ లేదు, అందుకనే హ్యాండ్ వాష్ లిక్విడ్ బాటిల్ ఉంటే దాంట్లో వేసుకున్నాను. ఇదేంటంటే ఎక్కువగా స్ప్రేలా అవ్వట్లేదు, నార్మల్గా వాటర్లా పడిపోతుంది. మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటే వేసుకోండి, లేదనుకోండి ఏదైనా వాటర్ బాటిల్ లాంటిది ఉంటే దానికి హోల్స్ పెట్టి క్యాప్కి అలా కూడా ఇలాగా కొంచెం స్ప్రే చేసుకున్నట్టుగా చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి నేను చేత్తో కానీ లేదంటే స్క్రబ్బర్తో కానీ ఒక్కసారి తుడిచేసి, అంటే తోమాల్సిన అవసరం లేదండి, దాన్ని స్ప్రెడ్ చేసుకోవడమే. చేసిన తర్వాత కొంచెం జిడ్డు ఎక్కువ ఉందనుకోండి ఒక ఐదు నిమిషాల వరకు వదిలేయచ్చు. తక్కువ ఉందనిపిస్తే ఒక రెండు నిమిషాలైనా పక్కకు అలా పెట్టేసుకున్నాం అనుకోండి, అది చక్కగా నానిపోతుంది. మొండిగా పట్టేసున్న జిడ్డు కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇది నేను సండే రోజు తీసిన వీడియో అండి. ఈ రోజు ఉదయం చికెన్ కర్రీ చేశాం కదా, అవన్నీ కూడా వెనకాల పడ్డాయి. రేపు ఇక సోమవారం కదా అని నేనైతే మొత్తం మొన్నే కడిగాను, అందుకని ఈజీగా ఇలా అయిపోతుందని క్లీన్ చేస్తున్నాను అనమాట. చూసారా వెనకాల పడిన చికెన్ కర్రీ అది కూడా పోతుంది. దాంతోపాటు స్మెల్ అనేది వస్తుంది కదండి నాన్ వెజ్ వండినప్పుడు. మనం నిమ్మకాయ అది వేసాం కదా, చక్కగా ఆ స్మెల్కి ఈ స్మెల్ కూడా పోతుందన్నమాట. తర్వాత ఒక తడి క్లాత్ పెట్టుకుని ఇదంతా కూడా తుడిచేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత తుడుస్తున్నానండి నేను. ఇలా తుడిచిన తర్వాత వెంటనే పోదండి. మామూలుగా ఇప్పుడు ఒక గిన్నెలోకి నార్మల్ వాటర్ తీసుకుని మనం తడిబట్ట పెడతాం చూసారా, అలాగా స్టవ్ మొత్తం కూడా ఒక నాలుగైదు సార్లు తుడిచేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఆ వాటర్ని కొంచెం కొంచెం మార్చుకుంటూ తుడుచుకున్నాం అనుకోండి, మనం కడిగిన దానికి లిక్విడ్ వేసి తుడిచిన దానికి అంత తేడా ఏమి ఉండదండి. నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. తుడిచామని కూడా అనిపించదు, కడిగినట్టే ఉంటుంది అచ్చం. వెనకాల బండలు కూడా అండి, మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి, ఇందాకైతే ఎంత ఆయిల్ జిడ్డు ఉందో కదా, అదంతా కూడా కరిగి కిందికి కారిపోతుంది అనమాట. డైలీ వంట చేస్తుంటాం కదా, రోజు కిచెన్ని కడగడం అయితే కుదరదు కదండి. అందుకని నేనైతే వారంలో ఒకసారి కడుగుతాను. మిగతా రోజులన్నీ కూడా ఇలా లిక్విడ్ చేసి పెట్టేసుకుని ఆ లిక్విడ్తో క్లీన్ చేసేసుకుంటాను అనమాట. మామూలుగా ఇప్పుడు తుడిచాను కదండి, ఒకవేళ సాయంత్రం మామూలుగా వంట చేశాను అనుకోండి, ఆయిల్ జిడ్డు లాంటిది ఏమైనా అనిపిస్తే కొంచెం లిక్విడ్ వేసేసి జస్ట్ నార్మల్ ఇలాగా క్లాత్తో తుడిచేసుకుంటే అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు క్లీన్ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టకుండా. కడగాలంటే ఇవి మొత్తం తీయాలి, కడగాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది. వారంలో మిగిలిన అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చండి. అది నేనైతే ఇక్కడ స్టీల్ స్టవ్ కదండి, మామూలుగా గ్లాస్ స్టవ్ అయితే ఎక్కువగా వాటర్ పెట్టి కడగకూడదు అంటారు కదా, అలాంటప్పుడు కూడా ఇలాగా స్టవ్ అనేది వంట చేసిన వెంటనే కాకుండా, అంటే వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిపోయిన తర్వాత ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేసుకోవచ్చండి. వేడి మీద వాటర్ పడకూడదంట గ్లాస్ స్టవ్ అయితే.
స్టీల్ అనుకోండి మన ఇష్టం అండి, ఎలా తుడుచుకున్నా ప్రాబ్లం ఉండదు. ఇది మేము తీసుకున్న కొత్తలో అయితే అందరూ అడిగారు, అందరూ గ్లాస్ వాడుతుంటే మీరు స్టీల్ది తీసుకున్నారు ఎందుకు అని. కానీ ఇప్పుడు అందరూ గ్లాస్ది పేలుతున్నాయని మళ్ళీ స్టీల్ది తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఏదైనా తీసుకున్నామంటే అది చాలా రోజులు మన్నుతుంది అనుకున్నదే తీసుకోవాలి. ఇక బర్నర్స్ కూడా కలర్ మారిపోయాయండి. నెక్స్ట్ టైము వీటిని కూడా క్లీన్ చేస్తాను, అప్పుడు కూడా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను.
స్టవ్ చూసారా ఎంత చక్కగా నీట్గా క్లీన్ అయిపోయిందో. నేను అడుగును కూడా కొంచెం క్లాత్తో తుడిచేసుకున్నానండి ఆ లిక్విడ్ వాటర్తో. ఎందుకంటే బొద్దింకలు అడుగును కూడా గుడ్లు అవి పెట్టేస్తూ ఉంటాయి కదా, వాటి అక్కడ చేరకుండా తుడుచుకున్నాను అనమాట. ఇక తర్వాత వెనకాల కూడా కొంచెం వాటర్ స్ప్రే చేసుకున్నాను కదా, ఇక్కడ కూడా తుడిచేసుకుంటున్నాను. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. ఇందాక అసలు ఎలా మరకలు ఉన్నాయి ఆయిల్ మరకలు, ఇప్పుడైతే అసలు నీట్గా ఉందండి. చాలా హెల్ప్ అవుతుంది మనకి కిచెన్లో. ఈ లిక్విడ్ ఒకసారి చేసి పెట్టుకుంటే చాలండి, మనకి ఒక రెండు మూడు రోజుల వరకు వస్తుందన్నమాట. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా నేను ఇదే లిక్విడ్తో తుడిచేసుకుంటున్నానండి. వెనకాల గోడలు కూడా తుడుచుకుంటున్నాను అనమాట. మనం కర్పూరం నిమ్మకాయ వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. అలాగే ఏవైనా నాన్ వెజ్ స్మెల్ లాంటిది ఏదన్నా కిచెన్లో ఉన్నా కూడా ఆ స్మెల్ కూడా పోతుందన్నమాట. ఇక మొత్తం క్లీన్ అయిపోయింది కదా, స్టవ్ కింద ముగ్గు పెట్టేసుకుని స్టవ్ పైన కూడా కడిగి పెట్టేసుకున్నానండి. అవి కూడా పెట్టేశాను. స్టవ్ చూసారా, కడిగిన దానికి దీనికి అంత తేడా ఏం లేదు, అచ్చం కడిగినట్టే అనిపిస్తుంది అనమాట. ఇంకా తర్వాత స్టవ్ మీద ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇలా ముగ్గు పెట్టిన తర్వాత వంట చేస్తే ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఖచ్చితంగా ముగ్గు పెట్టిన తర్వాతే వంట చేస్తాను. నా కిచెన్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఇది సండే రోజు ఈవినింగ్ చేసుకున్నాను అనమాట. సాయంత్రం మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే మరుసటి రోజు ఉదయం లేచేసరికి అంతా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఉదయం కిచెన్లోకి రాగానే ఒక ఫ్రెష్ ఫీల్ అనేది వస్తుంది కాబట్టి ప్రశాంతంగా వంట అయితే చేసుకోవచ్చు. దాదాపుగా నేనైతే ఈవినింగ్ టైంలోనే ఇలాగ కిచెన్ క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్గా వంట అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. నాకు ఇక్కడ కాస్త లిక్విడ్ కూడా మిగిలింది, మళ్ళీ నేను వంట చేసినప్పుడు తుడుచుకోవడానికి ఉంటుందని పక్కకైతే పెట్టేసుకున్నాను. స్టవ్ వెనకాల వైపున నేను కిటికీలో మనీ ప్లాంట్ పెట్టుకున్నాను కదండి, ఇలా కళ్ళకి పచ్చగా ఉంటుందన్నమాట వంట చేసుకునేటప్పుడు అని పెట్టుకుంటాను. అది కూడా చేంజ్ చేస్తున్నానండి ఈరోజు. ఒక వారం రోజుల పైనే అయిపోయింది వాటర్ మార్చి అయితే నేను. దీని మీద కూడా ఆయిల్ జిట్టు అనేది పడుతుంది. మనకి స్టవ్కి పై వైపునే ఉంది కాబట్టి తాలింపు అది వేసినప్పుడు ఖచ్చితంగా పైకైతే చిందుతుందండి. ఇంక ఈ ఆకులు అయితే ఎప్పటికప్పుడు మార్చేయలేం కదా, ఒక త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి అయితే మార్చుతూ ఉంటాను. మామూలుగా తీసినప్పుడు ఏం చేస్తానంటే ఆ కప్పులో ఉన్న వాటర్ తీసేసి వాటిని ఒకసారి తోమేసుకుని మళ్ళీ దాంట్లో ఫ్రెష్గా వాటర్ పట్టుకుంటాను. ఇక మనీ ప్లాంట్ని అయితే ట్యాప్ కింద పెట్టి ఇలా కడిగేస్తానండి. పైన ఉన్న కాస్త జిడ్డు వరకు అయితే పోతుంది, కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. ఇది అక్కడ పెట్టేస్తాను. వేర్లు అయితే బాగా వస్తాయండి, కానీ ఇదేంటంటే మనకి స్టవ్ దగ్గర వేడి ఉంటుంది కదా, అందుకని ఆకులు అయితే కొంచెం పాడవుతూ ఉంటాయి. పాడైనప్పుడల్లా తీసేసి నేను మళ్ళీ కొత్త కొమ్మలు తీసి పెట్టుకుంటాను. కానీ మనకి వెంట వెంటనే మార్చాల్సిన అవసరం ఉండదండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటుంది.
ఇక ఎక్కడ తీసినవైతే అక్కడ సర్ది పెట్టేసుకున్నానండి. వంటగది అంతా కూడా ఫ్రెష్గా క్లీన్ అయిపోయింది. తర్వాత నేను ఇదే వాటర్లోకి కొన్ని బచ్చల కూర కొమ్మలు కూడా పెట్టానండి. అవి కూడా వేర్లు వచ్చేసాయి. నేను అవి కూడా మట్టిలో నాటాలి. ఇక ఈ రోజు నా కిచెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయిందండి. ఈ లిక్విడ్ మీకు బాగా యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.